రే స ని స రే ని స ద ప గ గ ప.
ఎందుకంటే సాయి ప్రాపర్టీ ఒక అద్భుతం, ఆలోచన అద్భుతం అయితే మనం చేస్తున్న ఎథికల్ వాల్యూస్ కానీ సిస్టమ్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. మనకున్న వాల్యూస్ కానీ సిస్టమ్స్ కానీ నేను చాలా గర్వంగా చెప్తాను. ఏ ల్యాండ్ డీల్ చేసే కంపెనీలో, ఏ రియల్ ఎస్టేట్ కంపెనీలో కూడా ఎక్కడ కూడా మీకు మచ్చు తునకు కూడా కనపడవు ఫ్రెండ్స్. కనపడతాయా? మన ఎస్పీపీలోనే కనపడతాయి. ఒక అద్భుతమైన టీమ్ లైఫ్, అద్భుతమైన కెరీర్ ప్లాన్, ఇవన్నీ కూడా మనం అంకుట దిశలో మనందరం కూడా ఒక టీం వర్క్లో ఒక సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ప ప ప మ గ మ ప ప ప మ గ మ ప గ మ గ స ని ప ని స మ గ.